సాధారణంగా ఏదైనా కారును మనం షెడ్లో కానీ పార్కింగ్ ప్లేస్లో కానీ పార్క్ చేస్తుంటాం. అయితే ఇక్కడ ఓ డ్రైవర్ కారును ఏకంగా ఇంటి గోడపై పార్క్ చేశాడు. ఆ ఘటన కుత్బుల్లాపూర్లో చోటు చేసుకుంది. షంబీపూర్లో నిన్న రాత్రి ఓ డ్రైవర్ నిద్రమత్తులో డివైడర్ను ఢీకొట్టాడు. డివైడర్ను వేగంతో ఢీకొట్టడంతో అది ఎగిరి ఇంటి గోడపైకి ఎక్కింది. ఈ ప్రమాదంలో ఇద్దరికి గాయాలు కాగా ఆసుపత్రికి తరలించారు. సమాచారం తెలుసుకున్న పోలీసులు క్రేన్ సహాయంతో కారును కిందికి దించారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది.